గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. Telangana రాష్ట్ర ప్రభుత్వము చేనేత కార్మికులకు ఒక శుభవార్తను అందించింది. చేనేత కార్మికులు తీసుకున్నటువంటి రుణాలను మాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను నిన్న సాయంత్రం రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా చేనేత కార్మికులు తీసుకున్నటువంటి ఎన్ని లక్షల లోపు రుణాలు మాఫీ కానున్నాయి అన్న వివరాలను తెలియజేస్తాను. అదేవిధంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తీసుకున్నటువంటి రుణ బకాయిలు మాఫీ కానున్నాయి అంటే కట్ ఆఫ్ డేట్ను రాష్ట్ర ప్రభుత్వం ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పేర్కొంది, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు చేనేత కార్మికులు తీసుకున్నటువంటి రుణాలు మాఫీ కానున్నాయి అన్న వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. ఇక్కడ నిన్న సాయంత్రం వెలువరిచినటువంటి ఉత్తర్వుల్లో పేర్కొన్నది ఏంటి అంటే, చేనేత కార్మికులు తీసుకున్నటువంటి రుణాలు అంటే లక్ష లోపు రుణాలు, లక్షకు పైగా రుణాన్ని తీసుకున్నటువంటి వారికైతే మాఫీ జరగదు. లక్ష లోపు రుణాలు తీసుకున్నటువంటి చేనేత కార్మికులకు మాఫీ కానున్నాయి. అయితే ఇక్కడ ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు ఈ రుణాలను తీసుకున్నటువంటి వారి రుణాలు మాఫీ కానున్నాయి అంటే 2017వ సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీ నుంచి 2024 మార్చ్ 31వ తేదీలోపు చేనేత కార్మికులకు ఉన్న బకాయిలన్నింటినీ కూడా, అంటే లక్షలోపు బకాయిలన్నింటినీ కూడా మాఫీ చేయనున్నట్టు నిన్న రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది లక్షలోపు రుణాలు తీసుకున్నటువంటి చేనేత కార్మికులకు శుభవార్తే అని చెప్పవచ్చు. దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.